ఒరే సీను, జీళ్ళు కావాలా?
నాకు వద్దురా. అవును, ఎన్ని జీళ్ళు కొన్నావు? డబ్బులు ఎక్కడవరా?
మా నాన్న లేదు, కొట్టేశా.
ఇచ్చాడా? ఛీ యాదవ్వా, అన్నీ దొంగ బుద్ధులే. ఏంట్రా వాళ్ళు ఇంకా రావట్లేదు?
ఏమో, నన్ను కొడతావేంటి? నాకేం తెలుసు.
దొంగ మహోయుడు తింటాం తెలుసు.
ఏట్రా ఎక్కడ కూర్చున్నారు? లేట్ అయిపోతుంది, స్కూల్కి రారా?
కాసేపు ఆగరా, ఏర్వాసరం అమ్మాయిలు వస్తారు, వాళ్ళతో కలిసి వెళ్దాం.
ఓహో, అమ్మాయిల కోసం వెయిటింగా? అయితే లేట్ అయినా పర్లేదు, కూర్చుందాం.
కాస్త అలా జరగరా.
జరుగుతున్నాగా.
ఏ విమల, మన బాడీగార్డ్స్ రెడీగా ఉన్నారే.
ఛీ, నోరు మూయవే.
ఎంతైనా వేరవాసరం అమ్మాయిలు కలగా ఉంటారా.
బా, వాళ్ళ బాబులు చూస్తే రౌడీల కింద ఉంటారు, జాగ్రత్తరా.
ఎరా సీను, స్కూల్ టైం అయింది, నువ్వు రావా?
నాకు ఇంకా టైం అవ్వలేదు, మీరు వెళ్ళండి.
రే, వీడు వీరాశ్రమంలోకి లైన్ వేస్తున్నాడు రా, మధ్యలో మనం ఎందుకు, పోదాం పదండి.
ఇదేంటి విమల సైకిల్ మీద వస్తుంది?
ఏంటి సీను, ఒక్కడివే కూర్చున్నావు?
టైం అయిందని అందరూ వెళ్ళిపోయారు, నీ గురించే నేను ఉండిపోయాను.
నా గురించా?
అవును, నీ గురించే. ఏంటి కొత్త సైకిలా?
అవును.
నేను కూర్చోనా?
అమ్మా ఆశ ఏం వద్దు.
ఏ డబుల్స్ రాదా? నువ్వు కూర్చో, నేను తొక్కుతాను.
ఇంకా నయం, ఎవరైనా చూసారంటే లేనిపోని గొడవలు బాబు. పాపం నా గురించి పరిగెడుతున్నావు కదూ, నేను నడిచొస్తాలే. అవును, నీకు సైకిల్ లేదా?
ఇప్పటి వరకు లేదు, రేపటి నుంచి ఉంటుంది.
అదేంటి?
నువ్వు కొనుక్కున్నావుగా, మా నాన్న అడిగి నాకు కొనిమ్మంటాను, అప్పుడు రోజు నీతో కలిసి రావచ్చు. విమలా, నువ్వేమనుకోనంటే నేను మాట చెప్పనా?
ఏంటి?
నువ్వు చాలా అందంగా ఉంటావు.
చిప్పు.
ఇలా సిగ్గుపడుతూ నవ్వినప్పుడు ఇంకా బాగుంటావు.
ఇదిగో, నువ్వు ఇలా మాట్లాడావంటే నువ్వు వెళ్ళిపోతాను.
వద్దు, నేను ఇంకేం మాట్లాడను.
అరే సీను, ఇవాళ నేను సైకిల్ మీద వస్తాను రా.
నాకు రావడానికి లేట్ అవుద్ది, నువ్వు వెళ్ళరా.
అయితే నాకు లేట్ అవుద్ది.
రేయ్, నేను ఇవాళ స్కూల్కి రావట్లేదురా.
అయితే నేను రాను.
రేయ్, నోరు మూసుకుని ఇక్కడి నుంచి పోరా.
అర్థమైందిరా, విమల కోసం నన్ను పొమ్మంటావా? ఇన్నాళ్ళు ఫ్రెండ్ అని నీ పక్కనెట్టుకొని ఇప్పుడు పక్కకి గెంటేస్తావా? ఉండు, నీ పని మీ నాన్నతో చెప్తాను.
ఎరా మా నాన్నతో చెప్తావా నిన్ను?
వద్దు వద్దు, చెప్పండి చెప్పండి బాబాయ్. మీ నాన్నతో చెప్పండి రా, విమల బాబుతో చెప్తాను.
రేయ్ ఎదవా నిన్ను.
ఏంటి విమలా, నీ సైకిల్ పంచర్ అయిందా? అరే నా సైకిల్ కూడా పంచర్ అయిందే. మనలాగే మన సైకిల్ కూడా మంచి ఫ్రెండ్స్ ఏమో, అందుకే ఒకేసారి పంచర్ అయ్యాయి.
భలే చెప్తావే నువ్వు. రేపు ఎప్పుడైనా నాకు జ్వరం వస్తే నీకు జ్వరం వస్తుందా?
ఓ తప్పకుండా.
విమలా, ఏటమ్మా తాపిగా నడిచెళ్తున్నావు ఏంటి?
టైర్ పంచర్ అయింది నాన్న.
అరే రే, స్కూల్కి లేట్ అయిపోతుంది కదమ్మా. నువ్వు ఈ సైకిల్ తీసుకెళ్ళు. ఆ సైకిల్ ఇటీ, నేను నాన్నక పంచర్ వేసుకొస్తాను. ఆ గొడుగు తీనే. అబ్బాయ్, ఏ ఊరు మీది?
కోరుకోండి.
ఎవరబ్బాయి వేటి?
పోస్ట్ మాస్టర్ శ్రీరామ్ గారు అబ్బాయిని.
అవును, మా అమ్మాయి సైకిల్ పనిచేయనప్పుడే నీ సైకిల్ పనిచేయింది ఏంటయ్యా?
నాకేం తెలుసండి, పంచర్లు ఏమన్నా చెప్పవుతాయా?
అదేం కాదులే కానీ ఇదిగా ఇంకోసారి మా అమ్మాయితో కనపడ్డామంటే చెప్పి మరీ కొడతాను. ఏమనుకుంటామేమో.
రే సీను, ఏ రాత్రం విమల పెద్ద మనిషి అయిందంట్రా, అందుకే స్కూల్కి రాలేదు. నువ్వేమో పొద్దు నుంచి పిచ్చోళ్ళ ఎదురు చూస్తున్నావు.
ఏంటి సీను ఇక్కడున్నావు?
Wish happy big man day.
అంటే?
అదే హ్యాపీ పెద్ద మనిషి అయిన రోజు.
అయ్యో మొహం చూడు మొహం, మొహం చూడు మొహం, మొహం చూడు మొహం, మొహం చూడు మొహం, మొహం చూడు మొహం.
విమలా విమలా, నిన్న ఒకటి అడుగుతాను, ఇస్తావా?
ఏంటది?
అది వచ్చే శనివారం మన స్కూల్లో ఫంక్షన్ ఉంది కదా.
అవును.
ఆ ఫంక్షన్లో మేము నాటకం వేస్తున్నాం, అందులో నాది ఆడపిల్ల వేషం.
ఏంటి ఆడపిల్ల వేషమా?
ఎందుకలా నవ్వుతావు? ఆడపిల్ల వేషం వేయటం అంత ఈజీ ఏం కాదు తెలుసా.
సరే ఇప్పుడేమంటావు?
మరేమో ఒక్కసారి నీ లంగావోని ఇవ్వవా ప్లీజ్?
నా లంగా ఓణియా? అమ్మో నేనివ్వను. అయినా మీ అమ్మనో చెల్లినో అడగొచ్చుగా.
నాకు చెల్లి లేదు, అమ్మ లంగావోని వేసుకోదు.
నా డ్రెస్ నీకు ఇస్తే మా ఫ్రెండ్స్ అంతా నన్ను ఏడిపిస్తారు.
నువ్వు నాకు ఇచ్చావని నేను ఎవ్వరికీ చెప్పను, ప్లీజ్ ఇవ్వా.
చెప్పకపోయినా నా డ్రెస్ నువ్వు వేసుకొని అది మళ్ళీ నేను వేసుకొని, ఛీ నాకు సిగ్గేస్తుంది బాబు.
ఓ అదా, నేను వేసుకున్న తర్వాత నీ డ్రెస్ని బాగా ఉతికించిస్తాలే.
ఉతికిస్తావా? మొహం చూడు మొహం.
ప్లీజ్ విమలా, విమలా ఇవ్వా ప్లీజ్.
సర్లే అలాగే ఇస్తాను, కానీ నేను నీకు ఇచ్చినట్టు ఎక్కడైనా చెప్పావో.
Thank you Vimala, thank you, thank you, thank you, thank you very much.
ఈ పిట్టల దొరక సాటి మరి ఎవరూ లేరు. భూమి మీద నివసించే జంతువుల నుంచి గాలిలో ఎగిరే పక్షుల దాకా నన్ను చూసి గజగజలాడతాయి.
భవితవ్యమును ఎవరు ఎరుంగుదురు? చూడుము.
ఏ ముసలి కపోతమా, నన్ను చూసినాక కూడా నీకు భయం రాదా?
Vimala, Vimala,
అయ్యో ఏంటి?
ఇటు రమ్మంటుంటే.
నువ్వు వెళ్ళు బాబు.
త్వరగా చెప్పు ఏంటో.
ఇందాక నుంచి బయట ఎలా వేసుకోవాలో తెలియట్లేదు, హెల్ప్ చేయవా ప్లీజ్?
అయ్యో రామా, సరే ఇటు
ఈ పిట్టల దొరక సాటి మరి ఎవరూ లేరు. భూమి మీద నివసించే జంతువుల నుంచి గాలిలో ఎగిరే పక్షుల దాకా నన్ను చూసి గజగజలాడతాయి.
ముందు ఇది పట్టుకో.
ఏ ముసలి కపోతం నన్ను చూసినప్పుడు నీకు భయం
మెల్లగా.
సరే సరే.
రాలేదంటే నీకెంత కండకావరము. ఏం పిట్టల దొరకు సాటి మరెవరూ లేరు.
అయ్యో
భూమి మీద నివసించే జంతువుల నుంచి గాలిలో ఎగిరే పక్షుల దాకా నన్ను చూసి గజగజలాడతాయి.
అబ్బా, ఇందాక నుంచి ఇలాగే జారిపోతుంది.
ఛీ, ఎలా నిలబడుతుంది?
ఏ ముసలి కపోతమా
ఇంతకంటే మంచి వేషం దొరకలేదా నీకు?
రాలేదంటే.
రేయ్, నేను ఇప్పుడు వస్తాను రా.
ఇవి పెట్టుకుంటే బయట నిలబడుతుందా?
అయ్యో సిగ్గు లేకపోతే సరే, మొహం చూడు మొహం.
విమలా, విమలా పిలుస్తుంటే వెళ్ళిపోతావేంటి?
మొదటిసారిగా ప్రేమ అంటే తెలిసింది ఆ రోజుల్లోనే. విమల మీద నేను పెంచుకున్న అభిమానం పేరు ప్రేమని అప్పుడు నాకు తెలియదు. జీవితంలో ఎప్పుడు సంతోషమే ఉండదని, బాధ కలిగించే సంఘటనలు కూడా ఎదురవుతాయని నాకు మొదటిసారిగా తెలిసింది అప్పుడే. ఆ రోజు 10th class పరీక్షలు అయిపోయిన చివరి రోజు.
విమలా, అందరూ ఎవరికి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకెళ్తున్నారు, నీకేం కావాలో చెప్పు, ఇస్తాను.
నాకు నీ నవ్వు కావాలి, ఇస్తావా? అడిగిన వెంటనే ఇచ్చావే. అవును, నీకేం కావాలి?
నేనే తీసుకుంటాలే.
ఏంటిది?
నేను చెప్పను.
సరే తీసుకో.
Smile please.
ఏంట్రా అందరూ అలా బిగుసుకుపోయారు? నవ్వడానికి ఏమన్నా చూకేయాలా?
అక్కర్లేదండి, మీరు బాంబు వదిలితే చాలు.
ఓకే.
ప్రియా, నువ్వు కూడా ఆటోగ్రాఫ్ పెట్టవే.
నేను పెట్టేశాను.
Thank you, thank you. Okay, bye Shanti.
Bye Bye.
Bye Priya.
ఏ విమల, సీను వస్తున్నాడే.
ఇప్పుడే వస్తానే.
అలాగే వెళ్ళు.
ఏం విమలా, వచ్చే సంవత్సరం నువ్వు కాలేజీలో జాయిన్ అవుతున్నావు కదా,
లేదు సీను, మా నాన్న ఒప్పుకోడు. 10th చదివించడమే గొప్ప, ఆడపిల్లకి పై చదువులు ఎందుకని మానిపించేస్తాడు. వచ్చే ఏడాది నువ్వేదో కాలేజీలో జాయిన్ అవుతావు, నన్ను మాత్రం ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తారు. ఏడోకు సీను,
నువ్వు మాత్రం చేస్తుందేంటి?
ఏ విమల, మేము వెళ్తున్నామే.
నేను వస్తా ఉండండి. వెళ్ళొస్తా సీను.
ఏ నీ జడకుచ్చులేవే?